Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రణతి అయితే రాజేంద్రకి చెప్పిన నిజంతో రాజేంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏం చేయాలో తెలియక, ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడికక్కడే కూర్చుండిపోతాడు. ఇక అదే టైంలో అవని అయితే వస్తుంది. అవని రాజేంద్రని చూసి మావయ్య అని పిలవడంతో అమ్మా అవని అని చెప్పి ఇక అవనిని చూసి పైకి లేస్తాడు. మీరేంటి మావయ్య ఎక్కడున్నారు అని అంటుంటే, చాలమ్మా చాలు, ఇంతవరకు నా కోసం నా కుటుంబం కోసం ఎంతగానో కష్టపడ్డావు. ఇప్పుడు నా కూతుర్ని నీ కూతురుగా కడుపులో దాచుకుంటున్నావు. నిన్ను అర్థం చేసుకోలేకపోయాం. నిన్ను ఈ నోటితో ఎన్నో మాటలన్నాను. నన్ను నన్ను క్షమించమ్మా, నిజమేంటో తెలియక నిన్ను అవమానించాం అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనిని క్షమాపణలు అడుగుతాడు. ఒక్కసారిగా అవని, మావయ్య మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? మీరు మీరు ఏ తప్పు చేయలేదు మావయ్య, మీకు నిజమేంటో తెలియదు కాబట్టి అలా మాట్లాడారు అంతే అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్రకి నచ్చ చెప్తుంది. అమ్మా అవని, ఇప్పుడు ఇప్పుడు ప్రణతి పరిస్థితి అని అంటుంటే ఇక అవని అయితే, చూడండి మావయ్య గారు, తనిప్పుడు బాగానే ఉంది, తన పరిస్థితి బాగానే ఉంది, కానీ తన కడుపులో బిడ్డని కోల్పోయాను అన్న నిజం పదే పదే తనల్ని బాధ పెడుతూ ఉంటుంది. తనని ఆ బాధ నుంచి మనం బయటికి తీసుకొస్తే చాలు అని అంటుంటే, చాలమ్మా ఇంతవరకు జరిగింది చాలు, ఇక మన ఇంటికి వెళ్దాం పదండి అని అంటుంటే ఇక అవని, మావయ్య గారు ఇప్పుడు నేను ఆ ఇంటికి వస్తే అత్తయ్య గారు ఎట్లాంటి గొడవ చేస్తారో మీకు తెలియంది కాదు. ఇంకా అత్తయ్య గారిని మరింత రెచ్చగొట్టడానికి పల్లవి ఒక్కత్తి చాలు, అందుకే కొద్ది రోజులు మేము అక్కడికి దూరంగా ఉంటేనే మంచిది అని అంటుంటే రాజేంద్ర, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? అన్ని నిజాలు బయటపడ్డ తర్వాత కూడా మీరిలా మాకు దూరంగా ఉండడం నాకేమాత్రం కూడా ఇష్టం లేదు, ముందు ఇంటికి బయలుదేరదాం అని చెప్పి రాజేంద్ర మాట్లాడుతుంటే, నన్ను నన్ను క్షమించండి మామయ్య గారు, నేను ఆ ఇంటికి ఇప్పుడే రాలేను అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్రని రాజేంద్రకి నచ్చ చెప్తుంది. ఇక రాజేంద్ర కూడా ఏమీ మాట్లాడు. ఇక ప్రణతిని తీసుకుని అవని అలాగే భరత్ ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్తారు. ఇంతలో ఎదురుగా వచ్చిన స్వరాజ్యం, అవని ఏమైందమ్మా ప్రణతి అని అంటుంటే ఇక అవని, పిన్ని, అదంతా తర్వాత చెప్తాను, ముందు ప్రణతికి కాస్త దిష్టి తీసి తీయండి అని చెప్పడంతో ఇక స్వరాజ్యం అయితే ప్రణతికి దిష్టి తీసి దిష్టి నీళ్ళని బయట పారబోస్తుంది. ఎంతలో దయాకర్ అయితే జరిగిందేంటో తెలుసుకొని చాలా బాధపడతాడు. ఇక స్వరాజ్యం అయితే ఏంటండి బాధపడుతున్నారు, ఇప్పటికే తన కడుపులో బిడ్డకి తండ్రి ఎక్కడున్నాడో తెలియక అవని పిచ్చిదానిలాగా వెతుకుతుంది. కానీ ఆ దేవుడే ప్రణతికి ఒక దారి చూపించాడు. తను ప్రేమించినవాడు ఒక మోసగాడు, తనని మోసం చేసి తన జీవితాన్ని నాశనం చేసి విదేశాలు పారిపోయాడు. అట్లాంటి వ్యక్తి బిడ్డ తన కడుపులో పెరగడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు. అందుకే అందుకే ఆ బిడ్డని ఆ దేవుడు ఈ రకంగా తీసుకుపోయాడు. ఒక విధంగా ఇది మన ప్రణతికి మంచి జరిగిందనుకోవాలి అని చెప్పి ఇక స్వరాజ్యమైతే ప్రణతి ధైర్యం ప్రణతి ధైర్యంగా ఉండడానికి, అలాగే ప్రణతి మనసు బాధపడకుండా ఉండడానికి నచ్చ చెప్పేలా మాట్లాడుతుంది. ఇంతలో అక్కడికి రాజేంద్ర కూడా వస్తాడు. అవును, స్వరాజ్యం చెప్పింది నిజం చెల్లెమ్మ, నువ్వు కటువుగా చెప్పినా నువ్వు చెప్పిందే నిజం. ఇన్ని రోజులు ప్రణతి జీవితాన్ని నాశనం చేసింది భరత్తేనేమోనని భరత్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, తనని కొట్టని కొట్టాను, తిట్టాను, నిందించాను. చూడు భరత్, ఎన్ని మాటలన్నా సరే నువ్వు కూడా మీ అక్కలాగే ఓర్పుగా సహనంగా ఉన్నావు. నేను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది, నన్ను క్షమించు బాబు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే భరత్ని క్షమాపణలు అడుగుతుంటే, అయ్యో సార్ మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అని అంటుంటే, ఏంటయ్యా నువ్వు సారేంటి సారు, నేను మీ అక్కకి స్వయాన మావయ్యని, మరి నీకు కూడా మావయ్యనే కదా, నోరారా మావయ్య అని పిలు అని చెప్పడంతో సరే మావయ్య గారు అని చెప్పి ఇక భరత్ మాట్లాడితే అలా కొద్దిసేపు అందరూ కూడా మాట్లాడుకున్న తర్వాత ఇక రాజేంద్ర అయితే, అమ్మ ప్రణతి, నిన్ను ఇట్లాంటి పరిస్థితుల్లో ఇలా ఇక్కడ ఉంచడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. మీ అమ్మ పైకి కటువుగా మాట్లాడినా తన మనసేంటో నాకు బాగా తెలుసు, తనకి అర్థమయ్యేలా నేను చెప్తాను. చూడమ్మావని, ఇక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక అవనిని బ్రతమలాడతాడు రాజేంద్ర అయితే. అలాగే అక్కడే ఉన్న దయాకర్ స్వరాజ్యం కూడా, చూడమ్మా అవని, ఎన్ని రోజులు ఆ కుటుంబం నుంచి నీకు పిలుపు రాలేదని నువ్వెంతలా బాధపడ్డావో నాకు తెలుసు. ఇప్పుడు మీ మావయ్య గారే స్వయంగా నిన్ను ఆ ఇంటికి తీసుకెళ్తాను అంటుంటే ఎందుకమ్మా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, అది పిన్ని అని చెప్పి ఇక అవని ఏదో చెప్పబోతుంటే పక్కన ఉన్న ప్రణతి కూడా, వదిన ఇంతవరకు నిజం తెలియక అందరూ నిన్ను అవమానించారు, నిందించారు, కానీ ఇప్పుడు అన్ని నిజాలు అందరికీ తెలిసిపోయాయి. ఇంకా నువ్వు ఆ ఇంటికి అన్నయ్యకి దూరంగా ఉండడం అవసరమా? ఇప్పటికే నా వల్ల నువ్వు అన్నయ్యకి దూరమయ్యావని ఎంతగానో బాధపడుతున్నాను. నువ్వు అన్నయ్యతో కలిసి సంతోషంగా ఉంటే ముందుగా ఆనందపడేది నేనే వదిన, నా కోసం ఒప్పుకో వదిన అని చెప్పి ఇక ప్రణతి చెప్పడంతో ప్రణతి సంతోషం కోసం అవని తన మనసు ఒప్పుకోకపోయినా తనిక ఆ ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. ఇంకా రాజేంద్ర అయితే అక్షయ్కి కాల్ చేస్తాడు. అక్షయ్ ఉన్న పలంగా అక్కడికి రావడంతో అక్షయ్ వైపు చూసిన రాజేంద్ర, అక్షయ్ అవనిని అలాగే ప్రణతిని ఇంటికి తీసుకెళ్ళాలి అని చెప్ చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్, ఏం మాట్లాడుతున్నారు నాన్న? ఇప్పుడు అవనిని ఇంటికి తీసుకెళ్తే అమ్మా అని అంటుంటే, చూడు అక్షయ్, మీ అమ్మతో నేను మాట్లాడతాను, ముందు అవనిని అలాగే ప్రణతిని ఇంటికి తీసుకెళ్ళు అని అంటుంటే, మరి మీరు అని అడగడంతో నాకు చిన్న పని ఉంది, చూడు భరత్, నువ్వు కూడా వాళ్ళతో కలిసి ఇంటికి వెళ్ళు అని చెప్పి ఇక అక్షయ్తో అవని అలాగే ప్రణతి ఇంకా భరత్లని కూడా ఇంటికి పంపిస్తాడు. ఆ తరువాత రాజేంద్ర దయాకర్ స్వరాజ్యంతో కూర్చుని మాట్లాడుతూ, ఎన్ని రోజులు నా కూతుర్ని నా కోడల్ని మీ ఇంటి ఆడపిల్లల్లా చూసుకున్నారు, మీ ఇంట్లో వాళ్ళకి స్థానం ఇచ్చారు, కోట్ల ఆస్తుంది, కానీ నా ఇం నా ఇంట్లో వాళ్ళు ఉండడానికి స్థానం లేదు. కానీ మీ మనసులు పెద్దవి, మీ ఇల్లు పెద్దదే, వాళ్ళు మీ ఇంట్లో ఉండడానికి స్థానం ఇచ్చారు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే వాళ్ళ చేతులు పట్టుకుని ప్రాధేయపడి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తాడు. ఇక స్వరాజ్యం అయితే, చూడండి అన్నయ్య గారు, ఈ పరిస్థితుల్లో నేను ఇలా చెప్పటం కరెక్టో కాదో నాకైతే తెలీదు, కానీ ప్రణతి తన జీవితాన్ని కోల్పోయింది, అలాగే తన బిడ్డని కోల్పోయింది. తనిప్పుడు ఎంతో బాధలో ఉంటుంది. ఇట్లాంటప్పుడు తన పక్కనే ఉండి తన బాధని పంచుకునే వ్యక్తి కావాలి. అంటే మీరేం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు అని రాజేంద్ర మాట్లాడుతూ ఉంటే ఇంకా దయాకర్ అయితే, అది బావగారు, భరత్ మంచి కుర్రోడు, అతన్ని అవని ఇంటి తీసు ఇంటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం. ప్రణతిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. మనం వెతికినా కూడా అట్లాంటి కుర్రోడ్ని మన ప్రణతికి భర్తగా తేలేమేమో. అంటే ఆ అబ్బాయి డబ్బు లేనివాడే, కానీ మంచి మనసున్నవాడు. ఇది మీకు సలహా అనుకోకపోతే భరత్ని ప్రణతికిచ్చి పెళ్లి చేస్తే ప్రణతి జీవితం బాగుపడుతుంది అని అంటుంటే ఇక స్వరాజ్యం కూడా అవును అన్నయ్య గారు, ప్రణతిని మరెవరికో ఇచ్చి పెళ్లి చేస్తే ఈ పాత విషయాలన్నీ తవ్వి తనని బాధ పెట్టచ్చు, అలాగే తనని మరింత ఇబ్బందికి గురి చేయొచ్చు. కానీ భరత్ ప్రణతి గురించి అన్నీ తెలిసినవాడు, తనని జాగ్రత్తగా చూసుకుంటాడు. ఒక విధంగా చెప్పాలంటే భరత్ ప్రణతిల జోడి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఆలోచించండి అన్నయ్య గారు, ఇంతవరకు వాళ్ళిద్దరే భార్యాభర్తలని అందరూ నమ్ముతున్నారు. మీరు ఆ అబద్ధాన్ని నిజం చేయొచ్చు కదా అని చెప్పి ఇక దయాకర్ అలాగే స్వరాజ్యం ఇద్దరు కూడా రాజేంద్రతో చెప్తారు. రాజేంద్ర కూడా నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఇప్పుడే వెళ్ళి ఈ విషయాన్ని అవనితో మాట్లాడతాను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ఇంటికి వెళ్తాడు. ఇక ఎక్కడ చూస్తే ఇంటికి తీసుకువచ్చిన అక్షయ్ని చూసి పల్లవి కంగారు పడుతుంది. ఇక పార్వతి అయితే అక్షయ్ ఏమైందిరా నీకు, వీళ్ళని తీసుకుని వచ్చావేంటి అని అడగడంతో అది అమ్మా వీళ్ళని నాన్నే ఇంటికి తీసుకెళ్ళమన్నారమ్మా అని చెప్పడంతో ఏంటి మీ నాన్నగారు ఈ అవనిని ఇంటికి తీసుకెళ్ళమన్నారా? చూడు అక్షయ్, నువ్వు నీ భార్యని ప్రేమించచ్చు, కానీ మీ నాన్నగారిని అడ్డం పెట్టుకుని అబద్ధాలు కూడా మొదలు పెట్టావా అని అడగడంతో ఒక్కసారిగా అక్షయ్ అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నేను నీకు అబద్ధం చెప్పడమేంటి? నాన్నగారే అవనిని అలాగే ప్రణతిని ఇంటికి తీసుకెళ్ళమని చెప్పారు అని చెప్పడంతో దానికి ఇక భానుమతి అయితే రే అక్షయ్, నువ్వు అవనిని ఇంటికి తీసుకురావడం కోసం ఇట్లాంటి అబద్ధాన్ని చెప్తున్నావా అని అంటుంటే ఇక పల్లవి అయితే ఏంటి ఈ అవనిని ఇంత త్వరగా బావగారు ఇంటికి తీసుకురావడం ఏంటి, వీళ్ళు ఇంటికి రాకుండా ఉండడానికి నేనెన్నో ప్లాన్స్ చేశాను, అయినా అర్ధరాత్రి కాడ అవని వస్తే బావగారు తిట్టి అవమానించి పంపించేశారు. కానీ ఇప్పుడు ఉన్న పలంగా ప్రణతిని తీసుకుని ఇంటికి రావడమేంటి, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తుండగా ఇంతలో పల్లవికి కాల్ వస్తుంది. ఇక తన మొబైల్ తీసుకుని పక్కకైతే వెళ్తుంది. చక్రధర్ పల్లవితో మాట్లాడుతూ బేబీ రాత్ర అవని రావడానికి కారణం పెద్ద విషయమే ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక పల్లవి షాక్ అయ్యి ఏమైంది డాడ్, ఏ ఏమైంది అని అడగడంతో ఇంకేమవుతుంది, ఆ ప్రణతి ప్రెగ్నెంట్ పోయింది, దానికి సర్జరీ చేశారు. ఆ విషయం గురించి ఇంట్లో వాళ్ళతో చెప్పాలని వచ్చింది, కానీ అది చెప్పేది ఎవ్వరూ వినిపించుకోలేదు. కానీ ఇప్పుడు ఏకంగా మీ మామగారు వాళ్ళని దగ్గరుండి మరీ ఇంటికి తీసుకెళ్ళమని మీ బావగారితో చెప్పారు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు డాడ్? ప్రణతి కడుపులో బిడ్డ చచ్చిపోయిందా? ఇప్పుడు వీళ్ళని మావయ్య గారు ఇంటికి తీసుకెళ్ళమన్నారా? నాకు ఇదంతా చూస్తుంటే ఏం అర్థం కావట్లేదు అని అంటుంటే, చూడమ్మా పల్లవి, నువ్వు అనుకున్నవి అనుకున్నట్టు జరగాలంటే కొన్ని కొన్నిసార్లు మన ఆలోచనలు కూడా తారుమారవుతాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం మాట్లాడకపోతేనే మంచిది, లేకపోతే ప్రణతిని బయటికి తోసేసే స్థానంలో నువ్వుంటావు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పి చక్రధరైతే ఇక పల్లవిని హెచ్చరిస్తాడు. ఇక పల్లవి కూడా అక్కడ జరిగిన సిచ్యువేషన్ని అర్థం చేసుకుని తను నోరు విప్పకుండా సైలెంట్గా వెళ్ళి వాళ్ళ మధ్యలో నిలబడుతుంది. ఇక పార్వతి అయితే, చాలు చాలు, ఇంకా నా కూతురికి మాయ మాటలు చెప్పావు, తనని మోసం చేసావు, నీ తమ్ముడితో ప్రేమలో దుంపి దాని మెడలో తాళి కట్టించి దాని గొంతు కోసం మళ్ళీ ఇంట్లో ఏం మొహం పెట్టుకుని అడుగు పెట్టాలనుకుంటున్నావు? వాళ్ళిద్దరికీ మర్యాదగా పెళ్లి చేద్దామంటే దానికి ఒప్పుకోలేదు, పైగా అది జరగదని తెగేసి చెప్పావు. చూడు, నీలాంటిది ఈ ఇంట్లో ఉంటే నా కూతురులాగే మిగతా వాళ్ళు కూడా మారిపోవచ్చు, నీలాంటి దానికి ఈ ఇంట్లో స్థానం లేదు అని చెప్పి ఇక పార్వతి అయితే అవనిని నిలదీస్తూ నిందిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. ఇంతలో రాజేంద్ర పార్వతి అని గట్టిగా అరవడంతో ఇక పార్వతి అయితే రాజేంద్రని చూసి, ఏవండి చూసారా వీడు ఎంత పని చేస్తున్నాడో, తన భార్యని ప్రేమించచ్చు, అలాగే నెత్తిన పెట్టుకుని తిరగచ్చు, కానీ ఇట్లాంటి ఆడదాన్ని ప్రేమించడం తప్పండి తప్పు. చూసారా ఎన్ని తప్పులు చేసినా ఈ అవనిని అక్షయ్ ఇంటికి తీసుకొస్తున్నాడు అని అంటుంటే దానికి రాజేంద్ర, చూడు పార్వతి, అవనిని ఇంటికి తీసుకెళ్ళమని చెప్పింది నేనే అని అంటుంటే, ఏంటండి మీరు అన్నీ మర్చిపోయి తన తమ్ముడికి అలాగే ప్రణతికి పెళ్లి చేద్దామంటే ఇంటికొచ్చి ఈ అవని ఎలా మాట్లాడిందో మర్చిపోయారా? మరి మళ్ళీ ఇప్పుడు వాళ్ళని మీరే ఇంటికి తీసుకెళ్లడం ఏంటి అని అంటుంటే, చూడు పార్వతి, నువ్వు ప్రణతి పెళ్లి చూడలేదనే కదా నువ్వు అవని మీద అంత కోపాన్ని పగని పెంచుకున్నావు. ప్రణతికి భరత్కి పెళ్లి చేయడానికి అవని ఒప్పుకుంది, అందుకే అందుకే ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పి రాజేంద్ర చెప్పడంతో ఒక్కసారిగా ప్రణతి, భరత్ అలాగే అవని ముగ్గురు కూడా కంగు తింటారు. ఇక అవని అయితే మావయ్య గారు అని అంటుంటే, చూడమ్మా అవని, నాకంతా తెలుసు, నేను అన్ని విషయాలు మీ అత్తయ్యతో మాట్లాడాలి అనుకుంటున్నాను, మీరిక లోపలికి వెళ్ళండి అని అంటుంటే పార్వతి ఏవండి అని మాట్లాడుతుంటే, చూడు పార్వతి, ఇక మాట్లాడింది చాలు. అమ్మా శ్రేయ, వెళ్ళి హారతిని తీసుకొచ్చి వీళ్ళకి హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళు అని చెప్పడంతో ఇక శ్రేయ అయితే వాళ్ళకి హారతిని ఇచ్చి లోపలికైతే తీసుకెళ్తుంది. కానీ ప్రణతి అవనితో, వదిన నాన్నేంటి అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అదే ప్రణతి నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతుంటే పక్క నుంచి భరత్, అక్క నాకెందుకో కంగారుగా ఉంది అని అంటుంటే, చూడు భరత్ నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్ర దగ్గరికి వెళ్తుంది. మావయ్య మీరు అత్తయ్య గారితో అలా మాట్లాడారేంటి అని అడగడంతో, మరి ఇంకెలా మాట్లాడాలమ్మా, మీ అత్తయ్యని ఏం చెప్పి ఒప్పించాలి, తను ఏం చెప్పినా వినే పొజిషన్లో లేదు, అందుకే తన కోసం అలా చెప్పాల్సి వచ్చింది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనితో అనడంతో అవని, చూడండి మావయ్య గారు, అత్తయ్యతో మీరు ఈ అబద్ధాన్ని చెప్పి మమ్మల్ని లోపలికి తీసుకెళ్లారు, కానీ ఇది అబద్ధమని తెలిస్తే అత్తయ్య ఎంతగా బాధపడతారో మీకు తెలియంది కాదా, మరి ఇంకా ఇంకా మా మీద కోపాన్ని పెంచుకుంటారు, అత్తయ్యకి మీరు నిజం చెప్పి ఉండాల్సింది అని అంటుంటే, చూడు అవని, నువ్వు మా కోసం, మా నా కూతురి ప్రాణాల కోసం నీ తమ్ముడితో పెళ్ళైనట్టు అబద్ధాన్ని చెప్పి నా కూతురి ప్రాణాలని కాపాడావు, అలాగే మా కోపానికి బలయ్యావు. ఇప్పుడు అదే చేతులతో నువ్వు పెళ్లి చేశానన్న అబద్ధాన్ని నిజం చేస్తే తప్పేంటి అని అడగడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఇక రాజేంద్ర అవని దగ్గరకొచ్చి, చూడమ్మా అవని, నువ్వు ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టిన దగ్గర నుంచి ఏ రోజు కూడా నిన్ను కోడలిగా చూడలేదు, నా కన్న కూతురుగానే చూశాము. ఈ ఇంటి కోసం నువ్వు ఎంతలాగా కష్టపడ్డావో మాకందరికీ తెలుసు. ఇప్పుడు కూడా నా కూతురి జీవితాన్ని కాపాడడం కోసం నీ జీవితాన్ని పలంగా పెట్టావు. కానీ వాటన్నింటినీ అర్థం చేసుకోకుండా నిన్ను అవమానించావు, నిందించావు. కానీ నా కూతురి ప్రాణాలని నిలబెట్టి నా చేతిలో పెట్టావు. ఇప్పుడు కూడా అదే కూతురు జీవితం పాడవకూడదన్నా, నలుగురిలో మీ మావయ్య తల దించుకోకూడదన్నా భరత్తో ప్రణతి పెళ్ళి జరగాలి. దానికి నువ్వే నువ్వే అన్ని ఏర్పాట్లు చేయాలి, వాళ్ళిద్దరినీ నువ్వే ఒప్పించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా అవని, ఏం మాట్లాడుతున్నారు మావయ్య, ఇట్లాంటి పరిస్థితుల్లో భరత్కి ప్రణతికి పెళ్ళంటే ప్రణతి ఒప్పుకుంటుందా? భరత్ భరత్ ఏమంటాడో అని అంటుంటే, నిజమే అమ్మా, ఒక వ్యక్తిని ప్రేమించి అతనితో ప్రెగ్నెంట్ అయిన ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలంటే ఏ మగవాడికైనా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. కానీ నా స్వార్థం కోసం, నా కూతురు జీవితాన్ని నిలబెట్టడం కోసం వేడుకుంటున్నానమ్మా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనిని చేతులు పట్టుకుని బ్రతిమలాడతాడు. ఇక అవని అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. నాకు తెలుసమ్మా, నాకు తెలుసు, ఖచ్చితంగా నువ్వు వాళ్ళని ఒప్పిస్తావని నాకు తెలుసు అని చెప్పి రాజేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయ్యో మావయ్య, నన్ను ఇట్లాంటి ఇరకాటంలో పడేశారేంటి అని చెప్పి ఇక అవని తనలో తను బాధపడుతూ ఉంటే ఇంతలో భరత్ అక్కడికొచ్చి, అక్క నువ్వు దేని గురించి బాధపడుతున్నావో నాకు తెలుసు అని అంటుంటే భరత్ అని ఇక భరత్ వైపు చూడటంతో భరత్, అవునక్క, ప్రణతిని నన్ను పెళ్లి చేసుకోమని ఎలా అడగాలో తెలియకే కదా నువ్వింతలాగా కుమిలిపోతున్నావు. చూడక్క, ప్రణతి ప్రణతిని పెళ్లి చేసుకోవడంలో నాకెట్లాంటి అభ్యంతరం లేదు. కానీ ప్రణతి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉందో లేదో ఒక్కసారి దాని గురించి ఆలోచించక్క అని చెప్పడంతో, రే భరత్, నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. నా నా జీవితం కోసం, నా కుటుంబం కోసం నీ జీవితాన్ని అని అంటుంటే, చూడక్క, నేనేమీ నా జీవితాన్ని త్యాగం చేయట్లేదు. ఒక మగాడికి బలైపోయినా ఆడపిల్లకి జీవితాన్ని ఇస్తున్నాను అంతే, నంతకు మించి నేను చేసిందేదీ లేదు అని చెప్పి భరత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే ప్రణతిని పెళ్లికి ఎట్లా ఒప్పిస్తుంది? అలాగే అసలు అసలు నిజం తెలిసిన పల్లవి ఏం చేయబోతుంది? ఇక పార్వతి అవని విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.